స్టాండింగ్
శ్రీ సత్య సుబ్బారెడ్డి గారిని
సార్ ఒకసారి ఇట్లా చూడండి సార్, ఇక్కడ చూడండి.
ఈనాటి కార్యక్రమానికి సౌజన్యం వహిస్తున్నటువంటి శ్రీ వివిఆర్ సుబ్రహ్మణ్యం.
మహాసరస్వతీదేవి యొక్క చరణాబ్జద్వంద్వమునకు నమస్కరించి గురు పాదారవిందములకు నమస్కరించలకు ఇవాళ ఈ శారదా సంగీత కళా సమితి త్యాగరాజ ఉత్సవముల సందర్భముగా, త్యాగరాజస్వామి అంటే ఎంత మహానుభావుడు ఆయన, జీవితమంతా రామనామమునకు రామభక్తికి అంకితము చేసిన మహానుభావుడు. అందుకనే ఆ మాటలలో అంత గొప్పతనము. ఎందరో మహానుభావులు, ఎవరు సభ చేసినా ఎందరో మహానుభావులు అని ఉపయోగించుకోవాలి. నగుమోము కనలేని అంటే మా 96 కోట్ల రామనామ జప మహిమ. ఆ మహానుభావుడు అంత జపం చేశాడు. అందువల్ల ప్రతి మాట మంత్రమైనది. వలె జగదాకర్షకములై విలసిల్లుతున్నాయి. అది ఆయన గొప్పతనం. అటువంటి త్యాగరాజ ఉత్సవములలో భాగముగా ఆంధ్ర మహాభాగవతం రఘునాథరెడ్డి గారు ఇలా రావాలి అని కోరారు. చిన్న ఊరన్నారు, చిన్న పెద్ద ఏమీ భేదం లేదు. ఎక్కడ శ్రోతలు ఆసక్తి గలవాళ్ళు ఉంటే అదే గొప్పది, అదే అద్భుతమైన వేదిక. హరినామస్తుతి సేయు కావ్యము సువర్ణాంభోజహంసావళీ సురుచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుంగుందు.
ఫోన్ని స్విచ్ ఆఫ్ మోడ్ లేదా సైలెంట్లో అందరికీ జనరంజకంగా తీసుకొచ్చినటువంటి పెద్దలు వారు. మన దేశంలో చిన్న వయసులో అవధానం చేసినటువంటి గొప్ప విద్వాంసులు వారు.
గురుగారు ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఇలా.
తెలుగు మరియు సంస్కృతంలో.
సార్ ఇట్లా చూడండి సార్. సార్ ఒకసారి ఇట్లా చూడండి. ఓకే.
శ్రీ సత్య సుబ్బారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. Sri Venkateswara rice industries.
Sir, sir, ఇట్లా చూడండి సార్. ఓకే సార్, ఇట్లా చూడండి ఒకసారి. సార్, ఇక్కడ చూడండి.